జగన్ భార్య భారతి అరెస్ట్, తీవ్ర టెన్షన్లో జగన్. ఫ్రెండ్స్, మా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ భార్య భారతి, YS భారతి గారు అరెస్ట్ అయితే కాబోతున్నారని అప్డేట్స్ అయితే వస్తున్నాయి. తీవ్ర టెన్షన్లో మాజీ సీఎం జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భార్య YS భారతిని అరెస్ట్ చేయడానికి సిబిఐ రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తునకు ఎన్నికల సందర్భంగా మొన్నటి వరకు కామా పెట్టిన సిబిఐ మళ్లీ ఇప్పుడు దర్యాప్తు ప్రారంభించింది. వివేకా హత్య కేసులో భారతికి కూడా సంబంధాలు ఉన్నట్టు, హత్య కేసులో నిందితుడైన అవినాష్ రెడ్డి హత్య జరిగిన తర్వాత వైఎస్ భారతి ఫోన్లో మాట్లాడినట్లు ఆరోపణలు రావడంతో ఈ దిశగా విచారణ జరిపిన సిబిఐ వైఎస్ భారతిని అరెస్ట్ చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇక రానున్న 2-3 రోజుల్లో ఈ అంశం మీద మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ రక్షణ పాలన అంతమైందని, ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ అసెంబ్లీలో కూడా అడుగుపెట్టే పరిస్థితి లేదని, ఒకవేళ అసెంబ్లీలో అడుగుపెడితే జగన్కు చుక్కలు చూపిస్తామని జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అన్నారు. ఇక అంతేకాకుండా ఢిల్లీ లిక్కర్ స్కామ్తో జగన్ భార్య వైఎస్ భారతీరెడ్డికి సంబంధాలు ఉన్నాయని, త్వరలోనే అన్ని విషయాలు బయటకు వస్తాయని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కూడా సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. జమ్మలమడుగు కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన బీజేపీ నాయకుడు ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత విజయవాడకు వెళ్లారు. ఇంకా అక్కడ మీడియా మిత్రులతో మాట్లాడుతూ వైఎస్ జగన్ ఆయన సతీమణి భారతీరెడ్డి మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో జగన్ భార్య భారతీరెడ్డి పేరు ఉందని, ఆమె పేరు కూడా త్వరలోనే బయటకు రాబోతోందని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు. ఇక అలాగే మాజీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసు కూడా వేగవంతమవుతుందని, ఎంతకాలం సీఎం పదవిలో ఉంటూ కేసు విచారణ నుంచి తప్పించుకున్న జగన్ ఇక ముందు తప్పించుకునే ఛాన్స్ లేదని ఆదినారాయణ రెడ్డి అన్నారు. ఇక అలాగే ఇటీవల వైసీపీ పార్టీ నుంచి గెలుపొందిన కొందరు వైసీపీ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరుతామని మమ్మల్ని అడుగుతున్నారని, అయితే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి ఆలోచించి అలాంటి వారిని గురించి బీజేపీ హైకమాండ్ ఆచితూచి నిర్ణయం తీసుకుంటుందని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అయితే అన్నారు.